Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, PVS KrishnaKumari గారు రాసిన Jeevana Vipanchi నవల ఆఖరి భాగంకి వచ్చేసామండి. ఈ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ అన్నీ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా అవి వినేసి ఈ భాగం వినండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. దమయంతి రాబర్ట్ లండన్ వెళ్లే రోజు ఉదయం పబ్లిక్ ఫోన్ నుండి వసుంధర ఇంటికి ఫోన్ చేసింది వైదేహి. త్వరలో మళ్ళీ ఇండియా రాగానే కలుద్దామని దమయంతి వైదేహితో చెప్పింది. ఇక వైదేహి ఆలోచనల నిండా మేనత్తే. తండ్రికి ఆమె గురించి ఎలా చెప్పాలి? తనకి ఊహ తెలిసినప్పటి నుండి తండ్రి ప్రవర్తన పునశ్చరణ చేసుకోసాగింది. ఒకరోజు తండ్రి తరపు బంధువు ఒక ఆయన ఇంటికి వచ్చినప్పుడు దమయంతి ఎక్కడుందిరా అని అడిగాడు. అంతే, నాన్న దుర్వాసుడే అయ్యాడు. చనిపోయింది, ఎక్కడుంటుంది అన్నాడు ఆవేశంతో. ఇంకోసారి అక్క ఇంట్లో చెప్పకుండా ఫ్రెండ్తో కలిసి సినిమాకి వెళ్ళింది. నాన్న అడిగేసరికి దానికి భయం వేసి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళానని అబద్ధం చెప్పింది. తర్వాత నిజం తెలిసి నాన్న అక్కని ఏమనలేక అమ్మని గొడ్డును బాదినట్లు బాదాడు. ఒకసారి ముగ్గురు అత్తలు వచ్చినప్పుడు అమ్మ, మూడో అత్త ఇద్దరు మాటల్లో దమయంతి అనే పేరు వినపడ్డది. తను వెళ్ళి దమయంతి ఎవరు అనగానే ఇద్దరూ కంగారు పడి ఏం చెప్పాలో ఆలోచించి ఏదో సినిమా గురించి మాట్లాడుకుంటున్నానులే అన్నారు. తనకి ఎందుకో నమ్మబుద్ధి కాలేదు. ఇద్దరినీ నిలదీసింది. అప్పుడు అత్తే, నా చెల్లెలు ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అంది. పక్కనే ఉన్న పెద్దత్త, పెళ్ళా పెటాక్లా లేచిపోయింది, ఇంటి పరువు తీసి మా నాన్నని పొట్టన పెట్టుకుంది మహాతల్లి అని మెటికలు విరిచింది. వైదేహి అప్పుడు టెన్త్ క్లాస్. తన దృష్టి అంతా చదువు మీదనే, అందుకే పెద్ద పట్టించుకోలేదు. వైదేహి అక్క చదువుకుంటానని ఎంత మొత్తుకున్నా వినకుండా పియూసీ కాగానే పెళ్లి చేశారు. వైదేహి దగ్గరికి వచ్చేసరికి వైదేహి నాన్నలో కాస్త మార్పు వచ్చింది. అందుకే తను ఎంఏ బీఈడి చేయగలిగింది. అయినా కూడా తనని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉండేవారు. గత నాలుగైదేళ్లగా నాన్నలో ఆవేశం తగ్గింది. వల్లూరులో ఇల్లు అమ్మినప్పుడు మాత్రం వారం రోజులు ఎవరితో మాట్లాడలేదు. ఎప్పుడూ ఏదో ఆలోచనలో ఉండేవారు. వెంటనే తన పెళ్ళైంది. ఇక వాళ్ళ నాన్న ఫీలింగ్స్ గమనించే అవకాశం తనకు రాలేదు. బహుశా అత్త జ్ఞాపకాలు ఆయన్ని వెంటాడుతూ ఉండవచ్చు. అయితే అది పశ్చాత్తాపమో లేక ఇంకా ద్వేషమో. తండ్రి విషయం పక్కన పెడితే తన భర్తకి చెప్పాలా వద్దా అనేది కూడా ఆమెకు సమస్యగా మారింది. శ్రీనివాస్ మనస్తత్వం ఈ రోజుకి అర్థం కావటం లేదు. ఏ విషయమైనా అతను తన తల్లిదండ్రులకి వెంటనే చెప్తాడు. వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో. చెప్పకపోతే తనకి మేనత్త విషయం మర్చిపోవాలి. కానీ అది అసంభవం. ఇన్నాళ్ల మేనత్త మనోవేదన తను దూరం చేయాలి. ఏదేమైనా సరే తను ఒకసారి విజయవాడ వెళ్ళి రావాలి అనుకుంది వైదేహి. అనుకున్నదే తడువు భర్తని అడిగింది, ఒకసారి వెళ్ళి మా వాళ్ళని చూసొస్తాను అని.
సంక్రాంతి పండక్కేగా వెళ్ళావు, అప్పుడే బెంగ పెట్టుకున్నావా మీ వాళ్ళ మీద అన్నాడు శ్రీనివాసరావు. మీరేమైనా అనుకోండి, ఒక్కసారి వెళ్ళొస్తాను ప్లీజ్ అని అడగ్గా కేవలం నాలుగు రోజులకే పర్మిషన్ ఇచ్చాడు. చిన్న విషయానికి కూడా బ్రతిమాలించుకోవటం అతని అలవాటు. వెంటనే బయలుదేరి విజయవాడ వెళ్ళింది. ఉత్తరం పత్రం లేకుండా హఠాత్తుగా వచ్చిన కూతుర్ని చూసి ఆశ్చర్యపోయింది వైదేహి తల్లి లక్ష్మి. తండ్రి కూడా, ఏమ్మా ముందే చెప్తే బస్టాండ్కి అన్నయ్యని పంపేవాణ్ణి కదా అన్నాడు వైదేహి తండ్రి సీతారామయ్య. తమ్ముడు కూడా వస్తే బావుండేది అంది వదిన. అందరికీ సస్పెన్స్గా ఉంది వైదేహి హఠాత్తుగా చెప్పా చేయకుండా వచ్చినందుకు. వైదేహి అన్నయ్యలిద్దరూ ఆఫీస్కి, సీతారామయ్య షాప్కి వెళ్ళాక తల్లి అడిగింది వైదేహిని, ఇప్పుడు చెప్పమ్మా, ఏమిటి ఇంత హఠాత్తుగా వచ్చావు, చాలా నీరసంగా కనపడుతున్నావు, ఏమైనా విశేషమా అడిగింది లక్ష్మి. అదేం లేదమ్మా, ఊరికే చూడాలనిపించింది వచ్చాను అంది. కానీ లక్ష్మికి నమ్మకం కుదరలేదు, ఏదో అనుమానం కలిగింది. ఏమ్మా, అల్లుడు గారు నీవు బాగానే ఉంటున్నారుగా, అతను చూస్తే కొంచెం కోపిష్టి వాళ్ళలా ఉన్నాడు, ఇద్దరూ ఏమైనా గొడవ పడ్డారా అంది ఆందోళనగా. అదేం లేదమ్మా అని కాసేపు ఆగి, అమ్మా నేను ఒక మాట అడుగుతాను చెప్పు. రక్త సంబంధం చాలా గొప్పదంటారు కదా, మరి దమయంతి అత్త భరించరాని తప్పు ఏం చేసిందని వెలేశారు? ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకుంది అంతేగా అన్న కూతురి మాటలకు లక్ష్మి నివ్వెరబోయింది. తేరుకోవటానికి సమయం పట్టింది. వైదేహి, ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం వీళ్ళందరూ మర్చిపోయిన ఒక వ్యక్తి ఇప్పుడు నీకు హఠాత్తుగా ఎందుకు గుర్తొచ్చింది? అసలు ఆమె నేనే చూడలేదు, మరి నువ్వెందుకు అడుగుతున్నావు అన్నది లక్ష్మి. అమ్మా, ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు, నేనెందుకు అడుగుతున్నానన్నది తర్వాత చెప్తాను, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ప్రేమించి పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఇంత దారుణమైన శిక్ష వేయాలా? కోపతాపాలు కొంతకాలమే ఉంటాయి, కానీ జీవితాంతం ఉన్నదంటే ఇక రక్త సంబంధానికి విలువే ఉంది అంది వైదేహి ఆవేదనగా. నా పెళ్లి నాటికే మీ అత్త పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. నాకు తెలిసినంత వరకు మీ తాతయ్య ఆమెను బాగా చదివించి ఒక ఉన్నత స్థాయిలో చూడాలని అనుకున్నారట. ఆమంటే ఆయనకి పంచప్రాణాలు. కానీ ఆమె ఏకంగా ఒక అన్యదేశస్థుణ్ణే పెళ్లి చేసుకుంది. అది కుటుంబం మొత్తం అవమానంగా భావించారు. ఒక్క మీ పెద్దనాన్న తప్పితే. మీ నాన్న మీద మీ పెద్దత్త పెత్తనం ఎక్కువ. ఆయన పుట్టినప్పుడు మీ నానమ్మకి పాలు సరిగా పడలేదట. అదే సమయంలో మీ పెద్దత్తకు కూడా మొదటి కాన్పు. ఆమె తన పాలే మీ నాన్నకిచ్చేదట. అందుకే ఆమె మీ నాన్నని తన కొడుకుగా భావించి ఆమె బ్రతుకున్నంతకాలం అన్ని విషయాల్లో కట్టడి చేసేది. ఆమె చనిపోయాక మీ నాన్న తనకి తాను ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పటి నుండే మీ పెద్దనాన్న కుటుంబంతో దగ్గరయ్యారు. ఇక మీ దమయంతి అత్త విషయం ఇంట్లో మాట్లాడితే మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ అలాగే చేస్తారేమోనని భయం. నీకు తెలుసుగా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా అన్నయ్యలను ఎవరో ఒకరిని కాపలాగా పంపేవాళ్ళు చెప్పింది లక్ష్మి.
ఇంతకీ ఇదంతా ఇప్పుడు ఎందుకమ్మా? ఆందోళనగా అడిగింది లక్ష్మి. నేను దమయంతి అత్తను కలిశాను అన్న వైదేహి మాటలకు, ఎప్పుడు, ఎక్కడా, అసలు ఆమె అని నీకెలా తెలుసు? ఒక్కసారి తీవ్ర ఉద్వేగంతో అరిచినట్లే అంది లక్ష్మి. జరిగిన సంఘటన మొత్తం చెప్పింది వైదేహి. వదిన కూడా విన్నది. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చిన అన్నయ్యలకు కూడా చెప్పింది. అందరిలో ఒకటే ఆలోచన, సీతారామయ్యకి ఈ విషయం ఎలా చెప్పాలి అని. ఆ రాత్రి షాపు నుంచి వచ్చి భోంచేసి కూర్చున్న సీతారామయ్య దగ్గరికెళ్ళి, మా స్కూల్లో ఒక టీచర్ వాళ్ళ అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది నాన్న, నాకు దమయంతి అత్త గుర్తొచ్చింది అంది వైదేహి. కాసేపు సీతారామయ్యకి అర్థం కాలేదు. అర్థం కాగానే దమయంతా అన్నాడు భావోద్వేగంతో. అతని గొంతు సన్నగా వణికింది. నాన్న, అత్తను మీరు మర్చిపోలేదు, కానీ ఎందుకు మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకుంటారు? అడిగింది తండ్రి చేతి మీద చేయి వేసి. కాసేపు మౌనం తర్వాత, మొదట్లో పరువు, అహంకారం, ఆ తర్వాత మీ గురించి భయం, ఇప్పుడు ఇవేవీ లేవు, కానీ తనని కలవలేను అన్నాడు బాధగా. ఆ అవకాశం ఉంటేనో అన్న వైదేహితో, ఏంటమ్మా నీవనేది అడిగాడు అయోమయంగా. వైదేహి చెప్పిందంతా విన్న సీతారామయ్య తన కన్నీటిని ఆపుకునే ప్రయత్నం చేయలేదు. మళ్ళీ ఎప్పుడొస్తుంది ఇండియా అడిగాడు. మళ్ళీ ఆరు నెలలకి నందనవనం ప్రారంభోత్సవానికి మనందరం వెళ్దాం. అయితే దానికంటే ముందు నువ్వు మా వారికి అత్తయ్య విషయం చెప్పాలి. నాకన్నా మీరు చెప్తేనే బాగుంటుంది అంది వైదేహి. తప్పకుండానమ్మా అన్నాడు సీతారామయ్య. రాజమండ్రిలో ఉన్న అక్కకి అన్ని విషయాలతో ఉత్తరం రాసింది. నాలుగు రోజుల తర్వాత వైదేహితో పాటు తాము కూడా హైదరాబాద్ వెళ్లారు సీతారామయ్య, లక్ష్మి. శ్రీనివాస్కి దమయంతి గురించిన మొత్తం కథంతా చెప్పారు. నందనవనం కాంపౌండ్ వాల్ గేటు పైన నల్లని నాపరాయి ఆర్చి, దానిమీద పెద్ద బంగారు రంగు అక్షరాలు మెరుస్తున్నాయి. ఇరవై ఎకరాల సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో కట్టిన వృద్ధాశ్రమ భవంతి టీవీగా నిలబడి అందరికీ స్వాగతం పలుకుతున్నట్లుంది. ఆ ఉదయమే ప్రముఖులందరి సమక్షంలో నందనవనం ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. రాబర్ట్ రాసిన పుస్తకం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ఆవిష్కరణ కూడా ఆ రోజే జరిగింది. వైదేహి తన భర్త, తల్లిదండ్రులు, తన కుటుంబ సభ్యులు, మూడో మేనత్త, మేనత్తల పిల్లలతో హాజరయ్యింది. అమెరికా నుంచి జానకి కొడుకులిద్దరూ కూతురుతో వచ్చింది. అతిథులందరూ వెళ్ళిపోయాక కేవలం కుటుంబ సభ్యులు మాత్రమే మిగిలారు.
వసుంధర సుందరేశన్ కూడా వాళ్లల్లో ఒకళ్ళు. వైదేహి పేరు పేరున అందరినీ రాబర్ట్ దమయంతులకి పరిచయం చేసింది. అందరి మనసులు ఎంతో ప్రశాంతంగా ఉన్నాయి. అందరి దృష్టిలో రాబర్ట్ ఒక హీరో. దమయంతి వైదేహిని ఆలింగనం చేసుకుని, నేను వల్లూరు వెళ్ళొచ్చాక అసలు నేను ఇండియా రాకుండా ఉంటే బాగుండేది అనిపించింది. వచ్చినా అనవసరంగా నా ఊరు వచ్చాను. పాత జ్ఞాపకాలతో బాధాతప్త హృదయంతో తిరిగి వెళ్లాల్సి వస్తున్నది అనుకున్నాను. కానీ నా వాళ్ళందరినీ నా దగ్గరికి చేర్చి ఒక అపురూపమైన కానుక నాకు ఇచ్చావు వైదేహి. నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి అంది. తర్వాత ఏం మాట్లాడాలో తెలియనట్లు చిన్నన్న సీతారామయ్య దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకుంది. అంతే, అతని కళ్ళు శ్రావణ మేఘాల్లా వర్షించసాగాయి. రాబర్ట్ వచ్చి అతని భుజం మీద చెయ్యి వేశాడు ఓదార్పుగా. మౌనమే వారి భాష అయింది. జానకి ఆమె మూడో ఆడబడుచు తనివి తీరా కబుర్లు చెప్పుకోసాగారు. పిల్లల నవ్వులు జోక్స్తో ఆ నందనవనం దద్దరిల్లసాగింది. ఈ జీవన విపంచి వివిధ రాగాలను ఆలపించి చివరికి ఆనందరాగం ఆలపించాలి. దానికి ఈ నందనవనం ఒక వేదిక కావాలనేదే మా ఆశయం. ఇక్కడికొచ్చేవాళ్లు ఏదో గతిలేక వృద్ధాశ్రమంలో చేరాము అన్నట్లు ఉండకూడదు. మలిసంధ్యలో వానప్రస్థంలో బాల్య స్మృతులు తలుచుకుంటూ ప్రశాంత జీవితం గడుపుతున్నట్లు ఉండాలి. ఇదే మా ఆశయం అన్న రాబర్ట్ మాటలకు అందరూ హర్షధ్వానాలు చేశారు. అనంతరం అందరూ ఆ నందనవనం అంతా కలియ తిరిగి చివరికి ధ్యాన మందిరంలోకి నడిచారు. ఎంతో ప్రశాంతంగా ఉన్న ఆ ధ్యాన మందిరంలోకి ప్రవేశించగానే గోడలకి రాబర్ట్ నానమ్మ, తాత, తల్లి, తండ్రి, దమయంతి తల్లిదండ్రుల నిలువెత్తు తైలవర్ణ చిత్రాలు దర్శనమిచ్చాయి. అందరూ నిశ్శబ్దంగా ఆ చిత్రాలకి నమస్కరించారు. నానమ్మ, ఏ కాలానికి ఏ ప్రాంతానికి ఏది అవసరమో అది చేయాలి అనే నీ ఆలోచనని కార్యాచరణలో పెట్టడానికి ఇంత సమయం పట్టింది. చివరికి ఆశయం సాధించి గమ్యం చేరాం. రాబర్ట్ అంతరంగం. నాన్న, నేను గొప్పదాన్ని కావాలి, మన ఊరికి గొప్ప పేరు తేవాలి అంటుండేవాడివిగా. నీ కోరిక నెరవేరింది నాన్న. ఇది నీకు గర్వకారణమేగా. దమయంతి మనసులోని భావన. సుందరేశ్ వసుంధరల పర్యవేక్షణలో నందనవనం దినదినాభివృద్ధి చెందుతూ వృద్ధుల పాలిట ఆనందవనమే అయ్యింది. దేశం నుంచే కాక వివిధ దేశాల నుండి సేద తీరటానికి వచ్చే ఎంతో మంది విదేశీయులతో నందనవనం ప్రశాంత నిలయంగా విలసిల్లసాగింది. సీతారామయ్య చిన్న కొడుక్కి తన అక్క మనవరాలనే చేసుకున్నాడు. అందరి కోరిక మీద దమయంతి, రాబర్ట్ కన్యాదానం చేశారు. ఆ రకంగా తమకి కూతురు లేని లోటు తీర్చుకుంది దమయంతి. చిన్న కొడుకు వివాహం చేశాక బాధ్యతలన్నీ తీర్చుకొని చెల్లి దమయంతికి దగ్గరగా ఉండాలని భార్యతో సహా నందనవనం చేరాడు సీతారామయ్య.
రాబర్ట్, దమయంతి మధ్య మధ్యలో లండన్ వెళ్ళి వస్తూ నందనవనంలోనే ఎక్కువ కాలం గడపసాగారు. మానసికానందం ఎంతటి అనారోగ్యాన్నైనా దూరం చేస్తుంది. ఎంతో కాలం బ్రతకదు అని అందరూ భయపడ్డ దమయంతి తన డెబ్బై రెండవ ఏట ఆత్మీయులందరి మధ్య రాబర్ట్ ఒడిలో కన్నుమూసింది. ఆమె మరణం తర్వాత రాబర్ట్ మళ్ళీ ఇంక లండన్ వెళ్ళలేదు. నందనవనంలోని ఆమె సమాధి దగ్గర కూర్చొని యోగ సాధనలోనే ఎక్కువ సమయం గడిపేవాడు. సరిగ్గా ఏడాదికి అదే తారీఖున మౌనంగా ఈ లోకం వీడి తన ప్రియసఖి చెంతకు వెళ్ళాడు రాబర్ట్. వసుంధర, ఆమె భర్త సుందరేష్ చనిపోయాక నందనవనం బాధ్యతలు వైదేహి చిన్నన్నయ్య తీసుకున్నాడు. ప్రతి సంవత్సరం దమయంతి రాబర్ట్ల వర్ధంతిని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. జనవరిలో జరిగే ఈ కార్యక్రమానికి ఎన్ని పనులున్నా వైదేహి కుటుంబం తప్పక హాజరవుతారు. ఈ సంవత్సరం వారిద్దరి కాంస్య విగ్రహ స్థాపన చేయాలని అనుకుంటున్నారు. పిల్లలు టూర్ నుంచి రాగానే ఈ విషయమై వాళ్లతో భర్తతో మాట్లాడాలి అనుకుంది వైదేహి. బెడ్రూంలోకి వెళ్లి బీరువా తీసి తన అత్త దమయంతి ఇచ్చిన కుంకుమ భరిణి తీసి అపురూపంగా చూసుకొని మళ్ళీ అక్కడే భద్రపరిచింది. ఇది ఆమె నిత్యకృత్యం. సర్వే జనా సుఖినో భవంతు. ఇదండి PVS కృష్ణకుమారి గారు రాసిన Jeevana Vipanchi నవల. ఈ నవల మొత్తం అన్ని భాగాలు విని మీ అభిప్రాయాల్ని కామెంట్ చేసిన శ్రోతలందరికీ ధన్యవాదాలు. ఈ నవల చదివిన తర్వాత ఇందులోని పాత్రలు దమయంతి, రాబర్ట్, జానకి, ఈ క్యారెక్టర్స్ అన్నీ రెండు మూడు రోజులు నా చుట్టూనే తిరుగుతూ ఉన్నట్లు అనిపించింది. అంత బాగా నచ్చింది నాకు ఈ నవల. ఈ నవల్లో ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఏ ఒక్క క్యారెక్టర్ కానీ, ఏ ఒక్క సంభాషణ కానీ, సన్నివేశం కానీ ఇది ఈ కథకి అవసరం లేదు కదా, ఇది ఎందుకు పెట్టారు అన్నట్టు ఏ ఒక్కటి అనిపించలేదు నాకు. ఇది నా ఒపీనియన్. మరి మీకేమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. సమయం లేనివారు నవలని వినడం బాగానే ఉంటుంది, కానీ ఒకవేళ మనకు సమయం ఉంటే పుస్తకాన్ని చేతిలో పట్టుకొని నవల చదువుతుంటే ఆ అనుభూతి ఇంకా బాగుంటుంది కదా. పుస్తకం పట్టుకొని చదివి ఆస్వాదించాలి అనుకునేవారు కృష్ణకుమారి గారిని కాంటాక్ట్ చేసి నవలను తెప్పించుకోవచ్చు. అంతేకాకుండా అమెజాన్లో కూడా మీరు బుక్ చేసుకోవడానికి ఈ నవల అవైలబుల్గా ఉంది. కృష్ణకుమారి గారి కాంటాక్ట్ నంబర్ మరియు అమెజాన్ లింక్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి.
ఇంకెందుకు ఆలస్యం, నవలని కొనేసి చక్కగా చేతిలో పుస్తకాన్ని పట్టుకొని చదివి ఎంజాయ్ చేయండి. ఇంత మంచి నవలను మనకు అందించిన కృష్ణకుమారి గారి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. పివిఎస్ కృష్ణకుమారి గారు ప్రిన్సిపల్ అండ్ కరస్పాండెంట్గా ఉద్యోగం చేశారు. కృష్ణకుమారి గారికి సంగీత సాహిత్యాలంటే చాలా ఇష్టం. రచనా వ్యాసంగం మొదలుపెట్టింది రెండు వేల పది నుంచి. మొదటి కథ నవ్య ఉగాది పోటీలో సాధారణ ప్రచురణకు ఎన్నికైంది. ఆ తర్వాత నమస్తే తెలంగాణ, పాలపిట్ట, స్వాతి, జాగృతి, విశాలాక్షి, వార్త, ఆదివారం అనుబంధాల్లోనూ, ఫేస్బుక్ గ్రూపుల్లో కథామంజరి, తరుణి, కథావేదిక మొదలైన ఆన్లైన్ మ్యాగజైన్లలో దాదాపు ఎనభైకి పైగా కథలు ప్రచురితమయ్యాయి. పోటీ కోసం కాక మనసును కదిలించిన సంఘటనలను కథగా మార్చడం కృష్ణకుమారి గారి అలవాటు. వాటిలో చాలా వాటికి బహుమతులు రావటం యాదృచ్ఛికం అంటారు కృష్ణకుమారి గారు. అంతేకాదండి, దాదాపు వందకి పైగా కవితలు వార్త, మన తెలంగాణ, సత్యం ఆన్లైన్ మ్యాగజైన్లలో ప్రచురితమయ్యాయి. కొన్ని బహుమతులు గెలుచుకోవటం అదృష్టంగా భావిస్తారు. Swathi monthly magazine Anil award నవలల పోటీలో రెండు నవలలు Jeevana Vipanchi, వేద సుధామయం సాధారణ ప్రచురణకు ఎన్నికైనాయి. మరో రెండు నవలలు ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి. వారి విజయాలకు కారణం కుటుంబ సభ్యుల సహకారం మెండుగా ఉండటమే అంటున్నారు. సరే, ఇప్పుడు మనం కృష్ణకుమారి గారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ Jeevana Vipanchi నవల ఆలోచన ఎలా వచ్చింది, దీని వెనుకున్న కథ ఏమిటి, కృష్ణకుమారి గారి మాటల్లోనే విందాం.
అందరికీ నమస్కారం. నా పేరు పోతరాజు కృష్ణకుమారి. పివిఎస్ కృష్ణకుమారి అనే పేరుతో రచనలు చేస్తూ ఉంటాను. గత పది రోజులుగా Mee Kathala Samayam ఛానల్లో రమ్య గారి గళంలో నా నవల Jeevana Vipanchi మీరందరూ వినే ఉంటారు. ఈ నవల రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో స్వాతి మాసపత్రికలో అనిల్ అవార్డు నవలల పోటీలో సాధారణ ప్రచురణకు స్వీకరించబడినటువంటి నవల. ఈ కథ మొత్తం నోస్టాలజీ మీద నడుస్తూ ఉంటుంది. ఈ అన్ని భాగాలు పూర్తయిన సందర్భంగా ఈ నోస్టాలజీ మీద డిపెండ్ అయినటువంటి డిపెండ్ అయి రాసినటువంటి ఈ నవల గురించి నేను నా భావాలు కొన్ని మీతో పంచుకోవాలి అని చెప్పని అనుకుంటున్నాను. ఏ మనిషికైనా సరే బాల్యం అనేది ఒక మధురానుభూతిని మిగులుస్తుంటుంది. అది ఉన్నవాళ్ళు కానివ్వండి, లేని కా లేని వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే బాల్యం అనేది ఎవరికైనా మధురమైనటువంటి ఒక అనుభూతి. తన వాళ్ళు, తన ఊరు, తన వాళ్ళు, తన అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, తన బంధువులు, తన స్నేహితులు, తన నా అనేటువంటి భావన ఈ బాల్యం వల్ల కలుగుతూ ఉంటుందన్నమాట.
అయితే కాలక్రమంలో ఈ ఉన్నత విద్య, తర్వాత ఉద్యోగాలు, వేరే ఈ కారణాల వల్ల ఉన్న ఊరు వదిలి చాలామంది వివిధ ప్రదేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క మళ్ళీ బాధ్యతలు పూర్తయ్యి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ వీళ్ళకి తన బాల్యం గుర్తొస్తుంటుంది. నా ఊరు, నా స్నేహితులు ఎలా ఉన్నారు వాళ్ళు, ఇవన్నీ తెలుసుకోవాలి, ఒకసారి వెళ్ళి చూడాలి, వాళ్ళందరినీ కలవాలి అనేటువంటి ఒక భావన ప్రతి మనిషిలోనూ కలుగుతూనే ఉంటుంటుంది. అయితే ఈ భావన కలగంగానే సరిపోదు, ఇది నెరవేరటం అనేది కొంతమందికి వీలు కాకపోవచ్చు. ఎందుకు వీలు కాదు అని అంటే, ఉద్యోగరీత్యా చాలామంది వేరే దేశాలకు కూడా వెళుతున్నారు. దేశ విదేశాల్లో ఉంటున్నప్పుడు ఈ విదేశాల్లో స్థిరపడినటువంటి వాళ్ళు మళ్ళీ వాళ్ళ మాతృభూమికి రావాలి అని అంటే ఇక్కడ తనది అంటూ ఒక మూలం ఒకటి ఉండాలి, అంటే రూట్స్ అన్నమాట. ఆ రూట్స్ అనేవి లేనప్పుడు తన పుట్టిన ఊరు తన వాళ్ళని కలుసుకోవటం అనేది చాలా గగనమైపోతుంటుంది. మనం కొంతమంది ఈ రూట్స్ మర్చిపోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని పొలాలు కానివ్వండి, ఒక ఇల్లు కానివ్వండి, ఏదో కొంత ప్రాపర్టీస్ అక్కడ అట్టే పెట్టుకుంటారు. కానీ ఇదేమీ లేనటువంటి వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు కట్టుబట్టలతో ఊరు జీవన భృతి కోసం ఊరు వదిలి వెళ్ళిన వాళ్ళు తర్వాత తదనంతరం వాళ్ళు ఉన్న ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత ఒక్కసారి మళ్ళీ వాళ్ళు మా ఊరు వెళ్ళాలి అనుకుంటారు. ఈ వర్గం ఒకటైతే, ఇందాక నేను చెప్పినట్లుగా విదేశాలకు వెళ్ళి నలభై యాభై సంవత్సరాల క్రితం అక్కడ స్థిరపడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తన ఊరు చూడాలి అని చెప్పినటువంటి కోరిక కలగటం సహజం. వాళ్ళు రావాలి అనుకుంటారు. అనుకున్నప్పుడు ఎవరుంటారు ఇక్కడ? సో అలాంటి ఒక భావన కలిగినప్పుడు రాసినటువంటి నవలే ఈ జీవన విపంచి నవల. అంటే కంప్లీట్గా పూర్తిగా చెప్పేటువంటి కథానాయకి తన బాల్యంలోకి వెళ్ళి తన కథ అంతా చెప్తుంటుంది. ఈ కథని నేను ముందు అంటే ఈ నవలని కథగా రాయాలి అనుకున్నా. అయితే ఈ కథ మొదలుపెట్టిన తర్వాత నా ఊరి వర్ణన గురించి ఒక ఐదారు పేజీలు పట్టింది. కాబట్టి ఇది కథగా పనికిరాదు, నవలగా కనుకైతే చాలా బా బాగా నా భావాలన్నీ కూడాను, నా ఫీలింగ్స్, నా భావాలు బాగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో దీన్ని నవలగా మార్చడం జరిగింది. ఈ కథ అంతా అంటే నోస్టాలజీ అంటే గతం. ఆ గతం మనకి నలభై సంవత్సరాల గతం కావచ్చు, యాభై సంవత్సరాలు కావచ్చు. కానీ నేను తీసుకున్నటువంటి ఈ కథాంశం అనేది పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి ఆ ఆ కథానాయకి పుట్టిన సంవత్సరం అది. అక్కడి నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో స్వాతంత్ర పోరాటము, స్వాతంత్రం వచ్చే సమయంలోనే ఎక్కువ జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ ఒక బ్రిటిషర్ని ప్రేమించి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత, అంటే సుమారు ఆవిడకి అరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మళ్ళీ తిరిగి ఇండియా వస్తుంది. వచ్చినప్పుడు ఆవిడకి ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏంటి, నిజంగా తను ఊహించ ఊహించినట్లుగా తన చిన్నప్పటి తన బాల్యంలో ఉన్నటువంటి అందమైనటువంటి ఆ ఊరు, అందమైనటువంటి ఆ మనుషులు, మంచి మనస్తత్వం గల మనుషులు ఆమెకి కనపడ్డారా? కనపడకపోతే అంటే జరిగినటువంటి మార్పులన్నీ ఏంటి, ఇవన్నీ కూడా ఈ నా ఈ నవల్లో నేను రాయటం జరిగింది. తన ఈ కథ ఈ నవలని రమ్య తన ఛానల్ ద్వారా మీ అందరికీ వినిపించారు. నేను కథ రాయటం ఒక ఎత్తు అయితే ఈ నవలని రమ్య చదివిన తీరు మహా అద్భుతంగా ఉన్నది. ఒక ఒక్కొక్క ఎపిసోడ్ వింటూ ఉంటే నా నవల చదువుతున్నప్పుడు నాకే కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయన్నమాట. అంత బాగా, అంత హృదయంగా రమ్య ఈ నవలని చదివారు. మీరందరూ కూడాను ఆద ఎంతో బాగా ఆదరించారు. మీ అందరికీ కూడా బాగా నచ్చి ఉంటుంది ఈ నవలని నేను అనుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే ఈ నవల ఇప్పుడు మీరు విన్నారు కదా, ఇది పుస్తక రూపంలో మీ అందరి దగ్గర కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీకు ప్రతులు కావాలి అనంటే అమెజాన్లో దొరుకుతాయి, లేదనంటే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసేటట్లయితే నేను మీకు ఈ బుక్ని పంపించగలుగుతాను. మరొకసారి ఈ ఇంత మంచి నవల చదివి వినిపించిన రమ్యకి విన్నందుకు మీ అందరికీ కూడాను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ కృష్ణకుమారి.
ఇదండి జీవన విపంచి నవల కథ కమామిషి. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మా ఛానల్ని ఇలాగే ఆదరిస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.